Good morning, all. This morning, I want you to be encouraged, knowing that Jesus is your friend. The book of John 15, verse 15 says, No longer do I call you servants, for a servant does not know what his master is doing. But I have called you friends, for all that I have heard from my father, I have made known to you. Johann Suvarta, pathena vajayimu, pathena దాసుడు తన యజమానుడి చేయు పనిని ఎరుగడు కావున ఇక మిమ్ము దాసులని కాక స్నేహితులని పిలుచుచున్నాను ఎందుకనగా నా తండ్రి ద్వారా వినిన సంగతులన్నీ మీకు తెలియజేసి తిని హిలోయ డియర్ ఫ్రెండ్ జీసస్ డస్ నాట్ లుక్ ఎట్ యుస్ ఎ సర్వెంట్ హీ లుక్స్ ఎట్ యుస్ ఎ సోన్ ఫ్రెండ్ అండ్ యాజ్ ఎస్ ఈగర్లీ వెయిటింగ్ టు రివీల్ హిస్ హార్ట్ దేవుడు మిమ్మల్ని దాసునిగా కాక స్నేహితులుగా చూస్తున్నాడు ఒక స్నేహితుడు తన హృదయంలో సంగతులన్నీ ఇంకో స్నేహితుడికి చెప్తాడు కదా దాట్ ఈస్ ద రీజన్ నాట్ ఓన్లీ కమ్ టు హిమ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ ప్రేయర్ రిక్వెస్ట్ బట్ గో టు హిమ్ దేవుడితో నీవు ప్రియమైన స్నేహితునితో మాట్లాడినట్టు మాట్లాడు ఆయన హృదయంలో సంగతులన్నీ నీకు చెప్పటానికి ఆయన వేచి ఉన్నాడు హాలెలి